Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. చాలా మంది మరి మీ తల్లిదండ్రులకు లోబడుతున్నారో లేదో నాకైతే తెలియదండి. మన తండ్రి ఎందుకు ఈ మాట ఒక 3 రోజుల నుంచి ఈ మాట తండ్రి గుర్తు చేస్తానే ఉన్నాడు. నేనేదో గొప్పదాను, నేనేదో భక్తి గలదాను అని కాదండి. దేవుని కృప, తండ్రి ఏ మాట అయితే చెప్పమంటాడో అదే కదా మన నోటికొచ్చేది. మరి నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మరి మీరు మీ తల్లిదండ్రులకు లోబడుతున్నారా? వాళ్ళని ఏ విషయంలోనైనా ఇబ్బంది పెడుతున్నారా? బాధ పెడుతున్నారా? అసలు మీ తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారా? ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇప్పుడు అన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటున్నాం, అంతా బాగానే ఉంది. భక్తి విషయంలో కానీ, పని విషయంలో కానీ, భార్య దగ్గర కానీ, బిడ్డల దగ్గర కానీ, అందరితో బయట వాళ్ళతో కానీ అందరితో మర్యాదగా నడుచుకుంటున్నాం. మరి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసరికి ఎలా ఉంటున్నారు? ఒకసారి పరిశీలన చేసుకోండి. అంతా కరెక్ట్గా ఉంటే ఓకే, నో ప్రాబ్లం, ఇక మనకి ఏ సమస్య రానివ్వడు తండ్రి. కానీ అన్ని విషయాల్లో మనం పర్ఫెక్ట్గా ఉండి ఈ విషయంలో గనక మనం కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా ఏదో ఒక సమస్య లాంటి డిస్టర్బెన్స్ అనేది వచ్చింది. మరి మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ కుటుంబంలో మీరు ఎలా ఉంటున్నారు? మీ తల్లిదండ్రుల విషయంలో మీరు ఎలా ఉంటున్నారు? కఠినంగా ఉంటున్నారా? ప్రేమగా ఉంటున్నారా? వాళ్ళకంటూ ఒక కొంత సమయం వాళ్ళకి కేటాయించి వారితో మాట్లాడుతున్నారా? మరి మీరు చేసిన పని, అమ్మా ఇదిగో ఇట్లా ఉంది, అట్లా ఉంది, ఇక్కడ ఆఫీసులో ఎట్టుందమ్మా, మరి పిల్లలకి ఇట్లా ఫీజు కట్ట, వాళ్ళతో షేర్ చేసుకోండి. వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకు తెలిసిన సలహా వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. మనమే ఫస్ట్ తల్లిదండ్రుల విషయంలో గౌరవంగా, రెస్పెక్ట్గా, ప్రేమగా లేకపోతే మరి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎలా లోబడి ఉంటారండి అని నేను చెప్పట్లేదు, తండ్రి మాట్లాడుతున్నాడు. మరి ఎవరు అలా ఆ విషయంలో తప్పిపోతున్నారో నాకైతే తెలియదు. ప్రతి విషయంలో పర్ఫెక్ట్, భక్తి విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, చర్చి విషయంలో కానీ, మరి పిల్లల్ని సరిగ్గా పెంచడంలో కానీ, లేకపోతే నా భార్య విషయంలో కానీ, నా కొలీగ్స్ విషయంలో కానీ అందరితో నేను సమాధానంగానే ఉంటాను. కానీ మా అమ్మ మా నాన్న మాత్రం నాకు అసలు చెప్పొద్దు, వాళ్ళ మాట ఎత్తొద్దు అంటారు కొంతమంది. అలా వద్దు, అది తప్పు అని తండ్రి చెప్తున్నాడు. మన ఆయుష్ తరిగిపోవడానికి కారణమేంది? దీర్ఘాయుషు మనకి ఇస్తానంటున్నాడు తండ్రి. ఎప్పుడు ఇస్తానంటున్నాడు? నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో. తండ్రి దగ్గర మనం దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే ఫస్ట్ మనం ఏ పని చేయాలి? ఏ పని చేయమని తండ్రి చెప్తున్నాడు? తల్లిని తండ్రికి లోబడమని, సన్మానించమంటే రోజు ఒక శాలువా తీసుకొచ్చి, ఒక దండ తీసుకొచ్చి వాళ్ళని సన్మానించమని కాదు కదా.
వాళ్ళకి లోబడాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ప్రేమతో ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు వాళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటే చాలు, ఎంత హ్యాపీ అవుతారో. వాళ్ళకే మనం కట్టలు కట్టలు వాళ్ళే మనం సంపాదించి ఇచ్చారు. చాలా మందికి పేరెంట్సే దాదాపు ఒక దారి చూపిస్తారు పిల్లలకి. ఒకవేళ సరే మన సొంత మనల్ని చదివించి, మనల్ని కని పెంచి పోషించి చదివించి ఒక మంచి పొజిషన్లో పెట్టి తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు. అంత మాత్రాన ఇప్పుడు వాళ్ళు చెయ్యట్లేదు కదా, ఏ పని చెయ్యరు, ఖాళీగా కూర్చున్నారు కదా అని వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఖచ్చితంగా తండ్రి మన ఆయుష్కి గ్యారంటీ ఇవ్వడంట. మనం దీర్ఘాయుషుతో ఉండాలి అంటే ఈ సడన్ యాక్సిడెంట్లు, సడన్గా చనిపోవడం, సడన్గా హెల్త్ పాడవడం, సడన్గా ఇంట్లో ప్రాబ్లమ్స్ రావడం సడన్గా జరిగిపోతున్నాయి. ఎందుకంటే ఇదే ప్రతి విషయంలో కూడా, ప్రతి మాట, ప్రతి పనిలో కూడా దేవుని మాట పక్కన పెట్టేస్తున్నాం. అందుకే మనకి సడన్గా జరుగుతున్నాయి. అసలు ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు, ఎందుకు వస్తున్నాయో సమస్యలు తెలియట్లా, ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబు ఎందుకు రావట్లేదు తెలియట్లేదు. అసలు కారణం ఏంటంటే ఇదే కారణం అని నేను చెప్పట్లేదండి, తండ్రి చెప్తున్నాడు. నేనే పాటిదని చెప్పడానికి. ప్రతి విషయంలో వాళ్ళు ఒకవేళ భలే కోపం తెప్పిస్తారు సిస్టర్, ఒక్కోసారి భలే కోపం తెప్పిస్తారు, వాళ్ళకి తెలీదు, చెప్తే వినరు, సైలెంట్ అవ్వరు, ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు అంటారేమో. ఒకవేళ వాళ్ళు అలా మాట్లాడినా కూడా వాళ్ళు చెప్పినప్పుడు సరే అనండి. ఒకవేళ మీకు అది నచ్చకపోతే అర్థమయ్యేలా చెప్పండి, అట్లా కాదమ్మా నిమ్మడంగా, అట్లా కాదు నాన్న అని వాళ్ళు బాధపడకుండా చెప్పండి. ఇప్పుడు మా ఇంట్లో అమ్మా నాన్న కూడా ఒక్కోసారి విషయంలో ఏదైనా విషయంలో కోపం తెప్పిస్తారు. అట్లా కాదు నాన్న అంటే అది కాదు అని చెప్పి కోపడతాడు. సరే చెప్పు నాన్న అని విని తర్వాత ఆయన కోపం తగ్గిన తర్వాత నిమ్మళంగా చెబుతా, ఆహా అట్లాగమ్మా అంటాడు. ఏదైనా మనం మాట్లాడే మాట తీరులోనే ఉంటుంది. అది ఎదుటి వాళ్ళ కోపడాలన్నా, ఎదుటి వాళ్ళ కోపం తగ్గాలన్నా, ఎదుటి వాళ్ళు మనల్ని ప్రేమించాలన్నా, మనకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నా కూడా మనం మాట్లాడే మాట తీరు, ఆ మాట తీరు ఎలా ఉండాలి? తండ్రి ఎలాగైతే మాట్లాడతాడో, ఎంత ప్రేమగా మాట్లాడతాడు తండ్రి. తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటే మనల్ని ఎంత ప్రేమిస్తాడు. మాట తప్పిపోతే ఇక్కడ పైనుండిది నేను రోషము గల దేవుణ్ణి అని తండ్రి చెప్తాడు. ఎలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడిని, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరాల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచును, నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నారు. మన తండ్రి రోషము గల తండ్రి. ఒక్క మాట కూడా మనం తప్పిపోకూడదండి. అలా తప్పకుండా ఉంటే అది మనకే మేలు, మనకే హ్యాపీ, మనకి ఏ సమస్య రానివ్వడు. కానీ మనం ఆ విషయం పక్కన పెట్టేస్తున్నాము. ప్రార్థన సమస్య వచ్చింది, ఆ విషయంలో మనం సరిగ్గా దేవుని మాట చొప్పున మనం నడుచుకోవట్లేదు. ఏదైనా విషయంలో, అది తల్లిదండ్రుల విషయమే కావచ్చు, భార్య దగ్గరే కావచ్చు, బిడ్డల దగ్గరే కావచ్చు, బయట వాళ్ళ దగ్గరే కావచ్చు, ఏదో ఒక విషయంలో దేవుని మాట చొప్పున నడుచుకోకుండా దారి తప్పిపోతున్నాం.
ఆ విషయం మనకు అర్థం కావట్లా. సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పోవాలి, సమస్య పోవాలి, నాకు గర్భఫలం రావాలని ప్రార్థన చేయండి, గర్భఫలం పొందుకోవాలని. పెళ్ళై ఎన్నో సంవత్సరాలు చాలా మందికి, లేకపోతే కొంతమందికి మ్యారేజ్ లేట్ అవుతుంది, మ్యారేజ్ అవ్వట్లేదు, ఆ మ్యారేజ్ వయసు దాటిపోతుంది, కానీ వివాహం కావట్లేదు. తప్పెక్కడ జరిగింది మీరు ఆలోచించారా ఒక్కసారన్నా? కనీసం ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నాం, సమస్య తీసేయమని చేస్తున్నాం, కానీ అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఆ సమస్య రావడానికి నేనే ఇక్కడ జారిపోయాను అని మీరు ఆలోచిస్తున్నారా? ఆలోచించుకోండి. మనం చేసే పని మనం తెలుసుకోవాలి. ఆ జ్ఞానం తండ్రిని అడగండి, ఇస్తాడు. మనం రోజు అడుగుతున్నాము, ఖచ్చితంగా తండ్రి ఇస్తాడు. కొంతమంది రియలైజ్ అవుతున్నారు, అయ్యో సిస్టర్ నేను ఆ విషయంలో నేను తప్పిపోయాను, నిజంగా నాదే తప్పు, నేనే అట్లా ప్రవర్తించాను, నాదే తప్పు అని తెలుసుకునే జ్ఞానాన్ని తండ్రి ఇస్తున్నాడు. మనం అడుగుతున్నాం కాబట్టి మీరు అడగండి. మీ తల్లిదండ్రుల విషయంలో మీరు ఎలా నడుచుకుంటారు? ఇప్పుడైతే చాలామంది ఈ జనరేషన్లో తల్లిదండ్రుల మాట ఎవ్వరు వినట్లేదండి, చాలా తక్కువ. ఎందుకంటే మా చుట్టుపక్కలే నేను చాలా మందిని చూస్తున్నాను. పెళ్లి కొప్పుకోమ్మా, మరి తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత, పెళ్లి చేస్తాము, పెళ్లి కొప్పుకొని మంచి సంబంధం, ఒక మంచి బిజినెస్, వాళ్ళది పెద్ద బిజినెస్ అంటే వాళ్ళ సంబంధం తీసుకొస్తే నాకు వద్దంది అమ్మాయి, నేను చేసుకోను, నేను ఎందుకు చేసుకోవాలి, నా ఇష్టం లేకుండా చేశారంటే మాత్రం మీ మీద నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేస్తాను అని చెప్పిందంట. అసలు ఎంత తప్పండి, ఎంత బాధ, ఎన్నిసార్లు చెప్పేడ్చిందో ఆమె నాతో. అన్యులు మళ్ళీ ఇట్లా అంటుందమ్మా అని పాపం ఎంత ఏడ్చిందో, ఎంత బాధ. ఇప్పుడు బిడ్డల్ని కానీ ఎంత గారాబంగా పెంచుంటారు, ఏది కావాలంటే అది కొనిపెట్టి, ఎంత అప్పులైనా సరే ఫీజులు కట్టి చదివించి ఇంత మంచి పొజిషన్లో ఉంచింద తల్లిదండ్రుల మాట మనం వినకపోతే మనకు మంచి జరిగిద్దంటారా? మన పిల్లలకి, తర్వాత వాళ్ళ పిల్లలకి మంచి జరిగిద్దంటారా? ఒకసారి ఆలోచించండి మీరు. అమ్మాయి ఒప్పుకోలేదు, ఆమె ఒకటే ఏడుపు పాపం. అన్యులు పోనీ ప్రార్థన చేసుకునండి అంటే నమ్మకం ఉండదు కదా, ప్రార్థన చేసుకునండి నేను కూడా చేస్తాను అని చెప్పాను, సరేనంటారు కానీ అంత సీరియస్గా తీసుకోరుగా. ఇక మనమే ప్రార్థనలో పెడతాం కదా. అప్పుడు చెప్పినప్పుడు మళ్ళీ బాధ అనిపించింది. అట్లా ఏడుస్తుంటే పెద్దవాళ్ళు మళ్ళీ బాధ వేసిద్ది. మరి మీకెలా ఉండిద్దో కానీ నిజంగా అంత వయసు వచ్చి వాళ్ళు పిల్లల విషయంలో పిల్లల మాట వినట్లయితేనే, అట్లా పిల్లలు ఎదిరించి మాట్లాడితే ఏడుస్తారు, చిన్నపిల్లలు ఏడ్చినట్టు తల్లిదండ్రులు కూడా మరి బాధేసిద్ది. అలా వాళ్ళు మన ప్రవర్తన వల్ల తల్లిదండ్రులు ఏడుస్తే మనకు మంచి జరిగిద్దంటారా? అస్సలు జరగదండి, చాలా తప్పది. మీరు ఆలోచించుకోండి, మీ తల్లిదండ్రుల విషయంలో మీరు ఎలా ఉంటున్నారు? మీ తల్లిదండ్రులకు లోబడండి. మీ భార్య ఒకవేళ వద్దు అని చెప్పినా అది తప్పు. మనం దేవుని మాట చొప్పున నడవాలి. ఒకవేళ ఏదైనా మాట అంటే అట్లా పట్టించుకోవద్దు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఒక మాట అంటారు, వాళ్ళు మనకు కష్టంగా ఉంటే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. అలానే ఎదిరించినట్టు, వాళ్ళని కసివినట్టు, గదివినట్టు కాదు, అర్థమయ్యేలా నిమ్మళంగా చెప్పండి.
అయినా సరే వాళ్ళు వినిపించకపోతే వదిలేసేయండి. సరే ఇక అనుకోండి మీ ఇష్టం, నేనైతే నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటాను, తండ్రి గౌరవించమని నేను గౌరవిస్తాను, తండ్రి మరి మీకు లోబడి ఉండమని నేను లోబడతాను, మీరు ఎన్నైనా అనుకోండి అనంటే వాళ్ళ మనసును మారుస్తాడు తండ్రి మన ప్రవర్తన బట్టి. అమ్మాయి భలే బాధపడ్డారు. ఇక దేవుడి దయ వల్ల ప్రార్థనలో పెట్టాము. ప్రార్థనలో కూడా పెట్టలా, మనసులో అనిపించింది ఒక 4 రోజులు ప్రార్థనలో కూడా పెట్టలా. ఇంకా అయ్యో యేసయ్య వాళ్ళు అంత బాధపడుతున్నారు, వాళ్ళ అన్యులు వాళ్ళకి తెలియదు ఏం చేస్తున్నారు, అమ్మాయి మనసు మార్చి పెళ్లి ఒప్పుకునే మనసు మీరు ఇవ్వండి అయ్యా అని దేవుడి కృపను బట్టి ఆలోచన, తండ్రి ఇచ్చిన ఆలోచన బట్టి అదే ఆలోచిస్తూ ఉంటే, అంటే ఒకళ్ళు మంచి మంచి కోరుకుంటే తండ్రి మన పక్షానే ఉంటాడు కదా. ఒకళ్ళు సంతోషంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం, అప్పుడు తండ్రి మనం సహాయం చేస్తాడా చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. చేశాడు. ఆ అమ్మాయి మనసు మార్చాడు, పెళ్లి ఒప్పుకుంది, నెక్స్ట్ మంత్లో మ్యారేజ్. అలాగే ఇంకొక ఆమె కూడా మ్యారేజ్ అయింది, భార్యాభర్తలు విడిపోయారు, ఇంటికి వచ్చింది. వాళ్ళ అమ్మ మాట వినదు. అమ్మ అట్ట కాదమ్మా, ఇట్లా మరి సర్దుకోవాలి, ఆడదాను నువ్వే కదా సర్దుకోవాల్సిందే, మగోళ్ళు ఒక మాట అన్నా కూడా నువ్వు అడిగి మడిగి కొంచెం తగ్గించుకో, కోపం తగ్గించుకో, కాసేపు నన్ను కాదులే అనేదని నువ్వు సైలెంట్గా ఉంటే మాట్లాడి మాట్లాడి ఆ పిల్లోడు సైలెంట్ అవుతాడు కదా అని చెప్తే, నువ్వేది నాకు చెప్పేది, నేను ఎంత చదువుకున్నాను, ఇంత జ్ఞానం ఉంది నాకు, నేను ఇంత కష్టపడి చదువుకున్నా, నాకు ఎంత తెలివి ఉంటే నువ్వేది నాకు చెప్పేది అని మాట లెక్క చేయకుండా ఇంట్లోనే ఉంది. అమ్మ వాళ్ళ దగ్గరే, వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరే ఉంది 3 నెలలు. ఆమె పాప అమాయకురాలు. అట్టయితే ఎట్టమని నా దగ్గరకు వచ్చి ఆమె బాధ చెప్పుకునింది. ఏదో ఇరుగు పొరుగు వాళ్ళం కదా, అన్యులే, మళ్ళీ వాళ్ళు మనోళ్ళు కాదు, అన్యులే. అయినా సరే ఇతరులు బాధపడుతుంటే మనం చూస్తూ ఉండలేంగా. ఇక ఆమెకు ధైర్యం చెప్పి ఆ మాట ఈ మాట, మన ఇంటికి వస్తే కాఫీ ఇచ్చి, అమ్మ బాధపడకండి, ఖచ్చితంగా ఆమె మనసు మారిద్ది, తీసుకెళ్తాడు అల్లుడు వచ్చి, మీరు అదే ఆలోచిస్తే ఆరోగ్యం పాడు చేసుకో, అక్కడ షుగర్ ఉన్న ఆమె షుగర్ ఉంది, అన్నం తిని తినక ఆ దుఃఖంలో ఏం తినబుద్ధి అయింది పాపం, అలాగే ఉంటాం. అప్పుడు ఇక దేవుడి కృపను బట్టి మళ్ళీ తండ్రి ఏమైందో తెలియదు. తండ్రి చేసే కార్యాలు మనకి హృదయాన్ని గోచరించవు కదా, కంటికి కనపడవు, చెవుకు వినపడవు, హృదయాన్ని గోచరించవు కదా. ఒక్కోసారి అసలు ఏం జరిగిందో తెలియదు. దేవుడి కృపను బట్టి అదే ఆలోచిస్తా ఉన్నాం, అయ్యో ఆమె పాపం దుఃఖం చూడలేకపోతున్నావయ్యా, ఆమె మంచి మనసును బట్టి అయినా సరే వాళ్ళని ఆ భార్యాభర్తలు కలపండి అని దేవునికి మనసులోనే మొరపెడతా ఉన్నాము. దేవుడి కృపను బట్టి ఏం జరిగిందో తెలియదు. మరి ఆ రాత్రి నైట్ నైటే వచ్చి తీసుకెళ్ళిపోయాడు భార్యని. ఏ గొడవ లేదు, ఏ గోళ లేదు, ఆటంకాలే అడ్డంకులు లేవు, ఏ పంచాయతీ లేదు, తీసుకెళ్ళాడు. వచ్చి భార్యాభర్తలు కలిసిపోయారు. అంత ఎంత సంతోషం తల్లిదండ్రులకి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేసే పనిలో అది దేవుని మాటకి మనం లోబడుతున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి ప్రతిరోజు. అలా చేసుకోకే చాలా మంది జీవితాలు ఇట్లా అయిపోతున్నాయి.
నేను అన్ని విషయాల్లో బాగానే ఉంటున్నానులే, ఇక నాకు సరిపోయింది అనుకుంటున్నాము. కానీ చాలామంది తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవాళ్ళని చాలామందిని చూశానండి. అది కూడా క్రిస్టియన్సే. తల్లిదండ్రుల విషయంలో తండ్రి అక్కడ రాపించి పెట్టాడు అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక సమయంలో తప్పిపోతామని తండ్రికి తెలుసు. అలాంటి పని, అలాంటి మనసు ఒకవేళ నా బిడ్డలకు వస్తే మళ్ళీ వాళ్ళు నా మాట చదివి, నా మాట నేను చెప్పిన మాటకు లోబడి వాళ్ళు సరైన దారిలో నడవాలి, వాళ్ళ జీవితాలు మార్చుకోవాలి, తిరిగి వాళ్ళు సరైన దారిలో నడవాలని తండ్రి మన గురించి 1000 సంవత్సరాల క్రితమే ఆలోచించి అన్ని రాపించి పెట్టాడు. ఇప్పుడు గర్భఫలం లేదు మీకు, మీరు ఇంట్లో ఎలా ఉంటున్నారు, ఎలా నడుచుకుంటున్నారు? ఇప్పుడు మీ భార్య వాళ్ళ అమ్మా నాన్నకి మీరు లోబడుతున్నారా? భర్త అమ్మా నాన్నకి మీరు లోబడుతున్నారా? వాళ్ళని ఎదిరించి మాట్లాడుతున్నారా? మాటకు మాట చెప్తున్నారా? లేదా ఓర్పు సహనంతో ఉంటున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉంటే మనకు ఏ సమస్య రానివ్వడండి. ఒక్కసారి మా అమ్మోళ్ళు కూడా భలే కోపం తెప్పిస్తారు ఏదో విషయంలో. లేకపోతే ఎవరన్నా వాళ్ళని బాధ పెట్టినా, ఫలానా వాళ్ళమ్మ వాళ్ళతో మాట్లాడొద్దు, అసలు ఎంత భలే మాట్లాడింది, ఎదురొచ్చినా కూడా కన పలకట్లేదు, మాట్లాడతలేదు అని ఒకవేళ వాళ్ళు చెప్పినా కూడా, వాళ్ళదేముందిలమ్మా, ఈసారి ఇప్పుడేదో కోపం అన్నట్టు కోపంలో ఉంది, తర్వాత వాళ్లే మారుతారులే, వాళ్లే మంచిగా అవుతారు, మన గురించి వాళ్ళే తెలుసుకుంటారు కదా అని వాళ్ళకి సర్ది చెప్పుకుంటా ఉంటాం. చెప్పుకోవాలి మనం, ఎందుకంటే తండ్రి మాట చొప్పున మనం తండ్రి మాటకు భయపడాలి. అట్లా మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి, మీరు ఎలా నడుస్తున్నారు, తల్లిదండ్రులకి లోబడుతున్నారా లేదా. అలాగే సామెతల గ్రంథము 20వ అధ్యాయంలో 20వ వచనంలో ఉండిద్ది, తన తల్లినైనను తండ్రినైనను దూషించు అనే దీపము కారు చీకటిలో ఆరిపోవును. అసలు ఎంత భయంకరమైన మాట కదండి. తండ్రినైనను తల్లినైనను దూషించొద్దు, ఖచ్చితంగా వాళ్ళకి లోబడాలని బైబిల్ కరాఖండిగా చెప్తున్నప్పుడు మన సొంత ఆలోచనతో మనుషులు మన పక్క వాళ్ళు ఏదో చెప్పారని 100 మంది చెప్పనివ్వండి, 1000 మంది చెప్పనివ్వండి, నా తండ్రి బైబిల్లో నాకు ఏ హెచ్చరిక చేశాడు ఆ ప్రకారంగానే నేను నడుచుకుంటాను. నువ్వు 100 అయినా చెప్పు, వాళ్ళకి నేను లోబడాల్సిందే. వాళ్ళను తిట్టినా పర్వాలేదు, వాళ్ళను ద్వేషించినా పర్వాలేదు, నేను మాత్రం వాళ్ళ మీద ద్వేషించను, వాళ్ళని నేను ద్వేషించను, వాళ్ళకి నేను ఇవ్వాల్సిన రెస్పెక్ట్ నేను ఇస్తాను. ఎందుకంటే నేను కరెక్ట్గా ఉంటే నా కుటుంబంలో మనకి సమస్యలు రాకుండా ఉంటాయి అని మీరు ఆలోచించండి. కోడల విషయంలో, అత్తా కోడల విషయంలో ఇద్దరికి పడదు. అటు వాళ్ళకి చెప్పలేరు, ఇటు వీళ్ళకి చెప్పలేరు. ఒకానొక సమయంలో అటు వాళ్ళకి సర్ది చెప్పుకోవాలి, ఇటు ఈమెకి తల్లి బాధపడకూడదు, భార్యకి అర్థమయ్యేలా మీరు చెప్పుకోవాలి, అమ్మ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పుకోగలగాలి. ఒకవేళ చెప్పలేకపోతే, అయ్యా మరి ఇట్లా నా మీరి మాట చొప్పున నేను నడుచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను, కానీ ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను చెప్తే వాళ్ళు వినరు, వాళ్ళకి అర్థం చేసుకోలేరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు లోబడతారు, వాళ్ళ హృదయాలు మార్చండి అని మీరు ప్రార్థనలో పెట్టండి.
ఖచ్చితంగా తండ్రి మీ ప్రార్థనకు జవాబిస్తాడు, ఇద్దరు మనసులు మారుస్తాడు. అలా కాకుండా ఇక ఇద్దరు అటు వాళ్ళు నరిచి ఇటు ఏళ్ళ నరిచి అట్లా వద్దండి. అర్థమయ్యేలా చెప్పుకోండి. సహించాలి. మనం ఎంత సహిస్తే అంత మంచిది. తండ్రి సహించి చూపించాడు. తండ్రి ఏ తప్పు చేయలేదు, అయినా సరే ఎంత దూషించారు, ఎంత హింసించారు, అసలు ఎంత ఘోరంగా ప్రవర్తించారు, అయినా సరే ఎంత లోబడి ఎంత సహించాడు, ఒక్క మాట మాట్లాడలేదంటే అసలు ఎంత గొప్ప తండ్రి. ఆ సహనం ఓర్పు మనం కూడా కలిగి ఉండాలని తండ్రి వాక్యం సంవత్సరాల తరబడి బైబిల్ చదువుతున్నాం, అయినా సరే ఇంకా మనకి ఓర్పు సహనం లేకపోతే ఎందుకంటే ఇంకా మనం చదివే ఆ భక్తి, మనం చేసే భక్తి ఎందుకు ఇంకా? అందుకే తల్లినైనను తండ్రినైనను అస్సలు దూషింపొద్దు. వాళ్ళు కపక్కన మాట అన్నా కూడా సహించండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అయినా సరే మాట వినకపోతే ఎదురు మాత్రం మాట్లాడకండి, వదిలేసేయండి. అందరితో వదిలేసి దేవుని దగ్గర పెట్టినప్పుడు సమస్య, అయ్యా మీ మాట చొప్పున మీ ఆజ్ఞ చొప్పున నేను నా తల్లిదండ్రులకు నేను లోబడుతున్నాను, అయినా సరే వాళ్ళు నా మీద ఎంత ద్వేషంగా ఉంటున్నారు, నేనేదైనా ఇంకా నా తప్పు ఉంటే నన్ను క్షమించండి, నా తప్పు లేకపోతే నా తల్లిదండ్రుల మనసు మార్చి నా మీద ప్రేమ కలిగించండి అని మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు. మీరు గమనించుకోండి, సమస్యలు వస్తున్నప్పుడు ఆ సమస్యకి మనం ఎక్కడ తప్పిపోతున్నామో అదే చూసుకోవాలని ఎప్పటి నుంచో దేవుని కృపను బట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికన్నా మీరు ఈ నూతన సంవత్సరంలోనైనా మీ జీవితాలు ఖచ్చితంగా దేవుని మాట ప్రకారం, అంటే వాక్యం ప్రకారమే నడుచుకోవాలి, వాక్యం ప్రకారమే ప్రవర్తించాలి, వాక్యం తండ్రి మాట చొప్పునే మన చూపు ఉండాలి, మన ఆలోచనలు ఉండాలి, ప్రతి విషయంలో తండ్రికి లోబడాలి. సమస్య వచ్చినప్పుడు ఎన్ని సమస్యలైనా రానివ్వండి, సమస్యల గురించి మనం ఆలోచించకూడదు. నేనెక్కడో జారిపోయాను, ఆ తప్పు నేను తండ్రి దగ్గర ఒప్పుకుంటాను, నాకు గుర్తు రాకపోయినా నా క్షమాపణ, నా కన్నీటి క్షమాపణకి నా తండ్రి కరిగిపోతాడు. నా తండ్రి కరిగిపోయి నాకు సమస్యకి పరిష్కారం చూపిస్తాడు, నా కన్నీరు తుడుస్తాడు అని అలా ఆలోచించండి. లోకపరంగా లోకస్తులాగా ఆలోచించి సమస్యను చూసి భయపడొద్దు అసలు. అలా పిరికి వాళ్ళగా ఉంటే తండ్రికి ఇష్టం ఉండదు. ధైర్యంగా సింహము వలె ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు ధైర్యం వచ్చింది? నా తండ్రి నాకున్నాడు. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత హుషారుగా ఉంటారు, ఎంత ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే మా అమ్మా నాన్న నాకున్నారు, నాకు ఏదైనా కావాలంటే వాళ్ళే చూసుకుంటారు అని ఎంత హ్యాపీగా ఉంటారు. అంతే హ్యాపీ. అలాగే మనం కూడా మన తండ్రి దగ్గర మనం చిన్నపిల్లలమే. మీరు వయసులో పెద్దయినా కూడా తండ్రి దగ్గర మనం ఎంత? తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనులైన తండ్రి ముందు మనం ఎంత?
చిన్నపిల్లలమే కదా. కాబట్టి మన పిల్లలు మనల్ని చూసి ఎలా హ్యాపీగా ధైర్యంగా ఉంటారో మన తండ్రిని చూసి మనం అంతే హ్యాపీగా ఉండాలి. అది అలవాటు చేసుకోండి. కాబట్టి ఈ విషయంలో ఎవరైనా తప్పిపోతున్నారేమో ఒక్కసారి సరి చేసుకోండి, ఆలోచించండి. అరే ఇందుకే కదా నేను ఇక్కడ నా తల్లిదండ్రులు పక్కన పెట్టేశాను. చాలామంది అయితే ఓల్డేజ్ హోమ్లో వదిలేస్తారు, లేకపోతే ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు. ప్రాణం ఉసూరు పడింది అసలు వాళ్ళకి. ఆ మనసు ఎలా, అంత కఠినమైన మనసు ఎట్లా ఉండిద్దో కానీ, ఆ మనసు ఎలా వచ్చిందో కానీ, లోకపరంగా ఆలోచిస్తే అలాంటి ఆలోచనలే వస్తాయి, అలాంటి మనసు ఉంటుంది. కానీ బైబిల్ పరంగా మనం నడుచుకుంటేనే దేవుని భయం, దేవుని మాట గద్దించింది. తల్లిదండ్రులు ఒక మాట మనం అనేటప్పుడు నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుషు. చాలా మంది తల్లిదండ్రులు బాధ పెట్టిన వాళ్ళు సగం జీవితాన్ని 40 సంవత్సరాలకే మరణించారు, 16 సంవత్సరాలకే మరణించారు, 15 సంవత్సరాలకే మరణించారు, 20 సంవత్సరాలకే చనిపోయారని ఎన్నో వార్తలు మన చుట్టాల్లోనే, మనకు తెలిసిన వాళ్ళే. అరే అంత చిన్న వయసులో వాళ్ళు అప్పుడే అంత సడన్గా ఎలా చచ్చిపోయారంటే వాళ్ళ ఇంట్లో మరి వాళ్ళు ఎలా ప్రవర్తించారో మనకు తెలియదుగా, మన తండ్రికి తెలుసు కదా. ఆ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు ఎలా నడుచుకున్నారో తెలియదు. ఒకవేళ తల్లిదండ్రుల విషయంలో జాగ్రత్తగా ఉన్న ఇతర విషయాల్లో ఎలా ఉన్నారు? మరి దీర్ఘాయుషు ఇస్తానంటున్న తండ్రి సడన్ గా చావులు ఎందుకు వస్తున్నాయి అంటే ఇదే కారణం. కాబట్టి తండ్రి మాట చొప్పున నడుచుకునే తెలివి జ్ఞానం ఇవ్వమని తండ్రిని అడుగుదాం. కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మమ్మల్ని మరలా గద్దిస్తున్న దేవా మీకే స్తోత్రం. బిడ్డలకు నా ప్రభా సమస్యలు ఉన్నాయి, కానీ మరి సమస్యలు రావడానికి కారణం ఒకవేళ మేము మీ మాట చొప్పున నడుచుకోవట్లేదేమో, తల్లిదండ్రుల విషయంలో ఎవరైనా నిర్లక్ష్యంగా ఉంటున్నారేమో, తల్లిదండ్రులకు లోబడకుండా వాళ్ళని బాధ పెడుతున్నారేమో, వాళ్ళని బాధ పెట్టేసి మరి మేము హ్యాపీగా ఉంటున్నాం, నేను నా భార్య నా బిడ్డలు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటున్నారేమో, అందుకనే మీరు నా తండ్రి ఒక్కసారి మరలా గద్దిస్తున్నారేమో, ఇదిగో ఈ విషయంలో మీరు తప్పిపోతున్నారు, ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసుకుని తప్పు సరిదిద్దుకో అని ప్రభా మమ్మల్ని మా తప్పు సరిదిద్దుకునే అవకాశం మరలా మాకు ఇస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత మా భక్తి ఎంత నా ప్రభా, మమ్మల్ని ప్రతిరోజు ప్రతి విషయంలో మమ్మల్ని సరిచేయడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందుని బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని ప్రభా, స్థిరమైన హృదయాన్ని, మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో ప్రభా మరి మాకు నేర్పించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.